నరదృష్టి, సమదృష్టి, కర్ణదృష్టి, గ్రహదోషం చెప్తున్నామండి, చెప్తున్నాం. అమ్మవారి పంచాంగం చెప్తున్నాము. పిల్లలకు గ్రహాలు కానీ, దెయ్యం కానీ, భూతం కానీ, పిశాచి కానీ ఏదైనా ఉంటే ఇస్తున్నాం. చెట్టు నుంచి చెట్టు మనమునికే ఇస్తున్నాము. ఈ చెట్టు ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క దానికి పనిచేస్తుందండి. మంచిది కలుపుకోవాలి. స్నానాలకు పడగలేకపోతే ఇస్తున్నాం. వచ్చి తీసుకుపోతున్నారు. తల్లి పేరు మీద, సమ్మక్క పేరు మీద తీసుకుపోతున్నారు. సమస్త రేఖలు సమస్త యోగం మంచిగానే జరుగుతుంది. కోరుకున్న మాటలు శుభ్రమైతే అమ్మ చేసే పని చేతికి వస్తుంది, అనుకున్న పని అమలవుతుంది. ఇది ఎక్కడ బాధపడకుండా ఈ అమ్మవారి చెట్టు కొండపోతుంది. కొండల్ల చెట్లు ఇతని గడ్డి పూస కొండ పోయినా శుభమండి. ఇంత గడ్డి పూస కొండ పోయినా శుభము. తీసుకోవాలి అమ్మా, తీసుకోవాలి. తీసుకొని పిల్లలు కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ తీసుకపోతే ఇంటికాడ ప్రబోధనంగా మంచిగా అవుతుంది. నరదృష్టి ఎగిరిపోతుంది, పరదృష్టి సంతోషమవుతుంది. ఇంటిలో కూడా ఇల్లు పాలు పొంగుతుంది. ఎక్కడ అన్నం ఉంటుంది, మాట ఉంటుంది. బిడ్డ పిల్లల సంతానం లేని సంతానము, కాల్పులలో కాల్పులు అవుతుంది. పొట్టుడు పొట్టుడు ఉన్న గ్రహాలు ఉన్న సమస్తం చేస్తున్నాము.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కుర్రో కుర్రు ఇక్కడ.
ఏ ఊరు మీది?
మేడికొండ.
మడికొండ.
మేడికొండ, చిలకలకొండ, మేడికొండ, మద్దికొండ, దయ్యాలకొండ, దేవర్లకొండ, బండారుపల్లి, బెల్లంమెట్టు, భూత పిశాచుల కట్టుకుని ఇస్తున్నాం. 4700 సంవత్సరాల నుంచి అమ్మవారు వచ్చిన కాబట్టి అంతా సంతోషమండి.